హాయ్ అండి, welcome to Ma Vantala Express. ఈరోజు నేను చూపించబోయే రైస్ ఐటమ్ ఏంటంటే కొబ్బరి పాలతో చేసుకున్న రైస్ అనమాట. ఇది చాలా తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది. అంటే కొబ్బరి ఫ్లేవర్ అనేది చాలా మందికి నచ్చుతుంది కదా, అలాంటి వాళ్ళకి రైస్ అనేది మంచి కాంబినేషన్ అనమాట. వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది, ఇష్టంగా తింటారు. అండ్ ఈ టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది, మనకి ఘాటు ఘాటుగా ఏమీ ఉండదు. కొబ్బరి పాలలో కూడా మనకి చాలా రకాల విటమిన్స్, మినరల్స్ ఉన్నాయండి. సో అప్పుడప్పుడు ఈ విధంగా కొబ్బరి పాలు రైస్ చేసి పెడుతుంటే బాగుంటుందండి. అంటే మనం రకరకాల రైస్ ఐటమ్స్ చేస్తాం కదా, సో ఆ విధంగానే ఈ రైస్ ఐటమ్ కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో అయిపోతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. So ముందుగా మనం కుక్కర్ తీసుకొని నెయ్యితో చేసుకోండి. సో 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. 1 స్పూన్కు శనగపప్పు వేసుకోవాలి. సో వీటితో పాటు ఏంటంటే జీడిపప్పు అనేది మనకి ఎంత కావాల్సి అంత వేసుకోవచ్చు. సో ఈ టైంలోనే పావు స్పూన్ వరకు మిరియాలు వేసుకోండి. మిరియాలు మీకు పంటకి తగులుతాయి అనుకుంటే మిరియాలను దంచేసేసి వేసుకోవచ్చు, కచ్చాపిచ్చాక దంచి వేసుకోవాలి. సో ఇవన్నీ వేగిన తర్వాత ఒక 3 వరకు పచ్చిమిర్చిని చీలికలుగా తిరగ వేసేసుకోండి. అండ్ 1 స్పూన్ వరకు అల్లం. సో వీటన్నిటిని వేసాం కదా, ఇవన్నీ వేగిన తర్వాత మన అన్నాన్ని నానబెట్టుకోవాలండి. ఒక కప్పు వరకు అన్నాన్ని తీసుకున్నాను నేను, దాన్ని ఒక 15 మినిట్స్ నానబెట్టాను. సో ఇప్పుడు అంతసేపు నానబెడితే సరిపోదు, ఎక్కువసేపు నానబెడితే మరి ముద్ద అయిపోతుంది అనమాట. సో 15 మినిట్స్ నానిపోయిన తర్వాత అన్నాన్ని కూడా వేసేసి మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనం నీళ్ళు వేయాలి కదా, నీళ్ళ ప్లేస్లో మనం కొబ్బరి పాలు వేస్తాం అనమాట. 1 కప్ రైస్కి మనం నార్మల్గా 2 కప్స్ వరకు వాటర్ వేస్తాం. సో ఇప్పుడు ఆ 2 కప్స్లో ఏంటంటే 1 కప్ వరకు కొబ్బరి పాలు వేసుకోవాలి, ఇంకొక 1 కప్ నార్మల్ వాటర్ తీసుకోవాలి. సో ఈ విధంగా 2 కప్స్ వరకు వాటిని వేసేయాలి. వేసేసి మళ్ళీ అన్నాన్ని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో మళ్ళీ 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ అనమాట, అన్నాన్ని మొత్తానికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి మూత పెట్టేసి కొంచెం సేపు ఉంచాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఈ విధంగా నీళ్ళు అనేది ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఉడికినప్పుడు దాన్ని సిమ్ చేసేసి విజిల్ ఏం పెట్టకుండా మూత పెట్టి వదిలేసి ఒక 20 నిమిషాల తర్వాత చూస్తే మనకు అన్నం అనేది ఈ విధంగా ఉడుకుతుంది. సో కానీ ఇది కొంచెం తడి తడిగా తగులుతూ ఉంటుంది అనమాట. సో ఈ టైంలో మాకు నెయ్యి కాస్త వేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ లో ఫ్లేమ్లోని ఒక 5 మినిట్స్ వరకు వదిలేస్తే అది అన్నం బాగా ఉమ్మగిల్లి ఇంకొంచెం నీరంతా ఎవాపరేట్ అయిపోయి కొంచెం బాగా ఉడుకుతుంది. సో ఈ టైంలో దీన్ని తీసేసుకొని వేడివేడిగా సర్వ్ చేస్తే బాగుంటుందండి. కొబ్బరి పాలు కాబట్టి మనకు అన్నం కొంచెం ముద్దగానే వస్తుంది. మనం చేసుకునే బిర్యానీ పులావ్ లాగా విడిగా రాదనమాట. కొబ్బరి పాలు వేసాం కాబట్టి కొంచెం ముద్దగా అనిపిస్తుంది, కానీ ఫ్లేవర్ అయితే చాలా కమ్మగా ఉంటుందండి, బాగుంటుంది. దీన్ని వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. కొబ్బరి ఫ్లేవర్ నచ్చిన వాళ్ళకి అన్నం అయితే చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. మీరు వీడియో చూసిన తర్వాత ఒక్కసారి లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. Thank you for.